దీర్ఘచతురస్రాకార గది నేల చుట్టుకొలత ఎనభై మీటర్లు, ఎత్తు పది మీటర్లు అయితే ఆ గది నాలుగు గోడలకు రంగు వేయుటకు వంద చదరపు మీటర్లకు యాభై ఐదు రూపాయల వంతున ఎంత ఖర్చు అవుతుంది? ఆప్షన్స్ చూడండి. మూడు వందల అరవై రూపాయలు, మూడు వందల ఎనభై రూపాయలు, నాలుగు వందల ఇరవై రూపాయలు, నాలుగు వందల నలభై రూపాయలు. హాయ్ అండి, welcome to Suma school. మనం mensuration నుంచి ప్రాబ్లమ్స్ చూస్తున్నాం కదా. ఈ ప్రాబ్లం కనుక మీకు యూజ్ అయితే ప్రాబ్లమ్ని లైక్ చేయండి, అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి, మీకు ఎలా యూజ్ అయిందో కింద కామెంట్ పెట్టండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇదివరకే దీర్ఘచతురస్రము, చతురస్రము, ఘనము, దీర్ఘఘనము, సమలంబ చతుర్భుజము, సమాంతర చతుర్భుజము మీద ప్రాబ్లమ్స్ చెప్పాను. ప్రీవియస్ టెట్ మోడల్స్ కూడా చెప్పాను. వాటన్నిటికీ mensuration అనే ప్లేలిస్ట్ క్రియేట్ చేయబడి ఉంది. అవసరం ఉన్న వాళ్ళు ఛానల్కి వెళ్ళి చూడండి. దీర్ఘచతురస్రాకార గది చుట్టుకొలత ఇచ్చిన రాద్దాం. ఫస్ట్ మనకు గది నేల చుట్టుకొలత ఇచ్చారు, ఎత్తు ఎత్తు ఇచ్చారు. చుట్టుకొలత ఎత్తు ఇచ్చినప్పుడు మనం ఇప్పుడు రంగు వేయటకు వంద చదరపు మీటర్ల కంటే రంగు వేయట కంటే చుట్టూ మొత్తం వైశాల్యం కనుక్కోవాలి కదా. సో చుట్టుకొలత ఎత్తు ఇచ్చినప్పుడు మనకు వైశాల్యానికి సూత్రము is equal to చుట్టుకొలత ఇంటూ ఎత్తు. ఈ ఫార్ములా చూడండి. గది నే నాలుగు గోడల వైశాల్యం is equal to చుట్టుకొలత పి ఇంటూ ఎత్తు హెచ్, అంటే పి ఇంటూ హెచ్ అన్నమాట. ఇప్పుడు మనకు ఆల్రెడీ పి ఉంది, హెచ్ ఉంది. ఈ ఫార్ములా కోసం, ఈ ఫార్ములా చెప్పడానికి ఈ ప్రాబ్లం తీసుకున్నాను. చుట్టుకొలత ఎంత? ఎనభై మీటర్లు, ఎత్తు పది మీటర్లు. చూడండి, చుట్టుకొలత ఎనభై మీటర్లు, ఎత్తు పది మీటర్లు. సో ఎనభై ఇంటూ పది ఎనిమిది వందల చదరపు మీటర్లు. వైశాల్యం కాబట్టి చదరపు మీటర్లు. చూడండి, నాలుగు గోడలకు రంగు వేయుటకు వంద చదరపు మీటర్లకు యాభై ఐదు అన్నాడు. ఇప్పుడు నాలుగు గోడల వైశాల్యం ఉంది మన దగ్గర. సో రంగు వేయుటకు అయ్యే ఖర్చు ఎంతనంట? యాభై ఐదు రూపాయలట. ఇక్కడ ఏమన్నాడు? వంద చదరపు మీటర్లు అన్నాడు. ఇప్పుడు మనకి ఎంత కనుక్కోవాలి? ఎనిమిది వందల చదరపు మీటర్లకు రంగు వేయుటకు ఎంత ఎంత ఖర్చు అవుతుందో కనుక్కోవాలి. ఇప్పుడు ఎనిమిది వందల చదరపు మీటర్లకు అయ్యే ఖర్చు చూడండి, ఎనిమిది వందల చదర ఎనిమిది వందల చదరపు మీటర్లకు రంగు వేయుటకు అయ్యే ఖర్చు is equal to ఎలా కనుక్కోవాలి? ఎనిమిది వందలు బై వంద ఇంటూ యాభై ఐదు. చూడండి, ఈ టూ జీరోస్కి టూ జీరోస్ కట్టు, యాభై ఐదు ఇంటూ ఎనిమిది ఎంత వస్తుంది? చూడండి, ఎనిమిది ఐదులు నలభై, సున్నా నాలుగు పైకి మళ్ళీ ఎనిమిది ఐదులు నలభై, నలభై ప్లస్ నాలుగు నాలుగు వందల నలభై రూపాయలు అవుతుంది అన్నమాట. సో గోడలకు నాలుగు గోడలకు రంగు వేయడానికి ఎంత ఖర్చు అవుతుంది? నాలుగు వందల నలభై రూపాయలు అవుతుంది. ఆప్షన్స్లో ఎక్కడుందేమో చూడండి. ఫోర్త్ ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్. Thank you.